ఆ.
ఎర్రని పచ్చడి.
ఆ.
గుమగుమలాడే పచ్చడి మర్చిపోయాను.
ఆ. ఎప్పుడు సిలబస్ మర్చిపోతావు నువ్వు?
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నరసన్నపేటకి మేము ఫంక్షన్కి వెళ్ళాం కదండి. ఫంక్షన్ అయిపోయిన తర్వాత హైమా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. భీమవరంలో నేను పండుమిరపళ్ళ పచ్చడి పట్టాను మా ఆడపడుచులందరికీ. అదంతా ఆ రోజు ఇచ్చాను అనమాట అండి. అక్కడికే తీసుకెళ్ళి ఇచ్చాను. దానికి సంబంధించిన వీడియో అంతా ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే అది చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. అదంతా యాజ్ టీజ్గానే పెట్టాను. అలానే ఆ మరుసటి రోజున అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళామన్నమాట అండి. వెళ్ళేటప్పుడు కూడా చాలా ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. అప్పుడంతా సంధ్య వెళ్ళి మాట్లాడి మేనేజ్ చేసిందనమాట. దానికి సంబంధించిన వీడియో అంతా మామ్ అండ్ మీ టాక్స్లో పెట్టాము. టెంపుల్కి వెళ్ళింది, స్వామిని దర్శించుకున్నది, ఇదంతా కూడా అమ్మ మాటలో ఈ వీడియోలో పెడుతున్నాను అనమాట. మన ఫ్యామిలీ అందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఏంటి ఇక్కడ అందరూ ఇలా సమావేశం అయ్యారంటే ఇక్కడ ఏదో గోడు పొటానికి జరగబోతుందా?
కాదు, వస్తువులు ఏమన్నా ఇస్తున్నారేమో
ఏంటి అదే ఒడిదా
నువ్వే ఇచ్చావు కదా.
మీరే ఇవ్వాలి.
ఏంటిది ఇది?
ఇదిగో మీ
పచ్చళ్ళు
పచ్చళ్ళండి,
పచ్చళ్ళు
నేను ఆల్రెడీ తీసేసుకున్నా.
జయగారు పెట్టిన పచ్చడి.
కాదు, అప్పుడేమో సంధ్యమ్మకి యాడ్ చేశారు, ఇప్పుడు నాకు చెయ్యాలన్నమాట.
వదిన
ఓ
ఇప్పుడు మీరు పచ్చళ్ళు అంటారండి అని అడుగుతున్నారు.
రుచికి శుచికి
అరే రుచిగా బాగానే గుర్తుంది, బాగానే గుర్తుంది. అరే సూపర్ సూపర్ సూపర్, బాగానే గుర్తుంది.
కాదు, మీ అన్నయ్య ఏమో ఆల్రెడీ ఏం చెప్పారు? పచ్చళ్ళే పచ్చళ్ళే జయగారి పచ్చళ్ళే,
జయగారి పచ్చళ్ళు,
పచ్చళ్ళే.
ఎర్ర పచ్చళ్ళ.
అబ్బో
పచ్చళ్ళు
అమ్మ అందుకోకండి అమ్మా.
కారం అయిపోతుంది.
పట్టుకోండి పట్టుకోండి. అగ్గో
అందుకమ్మా పచ్చడి, మాధవ పచ్చడి ఇచ్చాను.
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకోండి అమ్మ వాయనం.
ఇచ్చిన చెప్పాను కదా నీకు బాగుందని.
నీకు ఏంటది? రుచికి శుచికి శుచికి
శుచికి మనత్తది అనుకుంటా.
నాదేది.
నువ్వు ఆరోగ్యానికి విద్యత్త విద్యత్త అనే ఆరోగ్యానికి.
హైదరాబాద్
Only hand, only hand.
Only hand. Array అరే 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 సిగ్గుతో భయంతో
కాదు,
ఇదేంటి గోడలోంచి చెయ్యి మొలుచుకొచ్చింది.
ఇగో అలా చూడు.
అదే అది కూడా అది కూడా మూత పట్టుకున్నావు, సరిగ్గా పట్టుకో జాగ్రత్త.
అయ్యో జాగ్రత్త, నీ సిగ్గు చెవడా.
హైదరాబాద్ సిగ్గు చెవడా అంట.
ఏం
ఇదిగో మీకు.
అమ్మో ఏంట్రో, thank
నాకు thank you.
మాకు
you.
వాడు చూడు నాకు కమలా పండు తెచ్చిచ్చాడు.
మాకు
పొద్దున్నుంచి ఎన్ని కమలాలు తినుంటావు నువ్వు, ఎన్ని కమలాలు ఒలిచుంటావు, మళ్ళీ నాకు నాకు అంటుంది కమలా చూడంగానే.
కాదు, నువ్వేదో ఇస్తున్నావు, మీ ఆడ ఇవ్వాలి తెచ్చిచ్చాడు పచ్చడి.
ఆడు తెచ్చిచ్చాడు. చూడు,
చాలా బాగా వచ్చింది పచ్చడి, చెప్పాను కదా బాగుందని.
గుడ్ బై. చూడండి చూడండి, మూత తీసి చూడండి, ఎర్ర పచ్చడి.
మాధవ్కి ఇంటి దగ్గర ఇచ్చాను.
ఇంకో
ఇదిగో హైమా పిన్నిది నువ్వు అందుకో.
నేర పెద్దదా?
ఓ హాయ్ మత్త బల్ల, హాయ్ మత్త బిజీ ఉంది కదా.
నువ్వు ఇప్పుడు రుచికో శుచికో ఆరోగ్యానికో నువ్వు
ఆ!
సూపర్ ఉంది పచ్చడి అయితే, వెరీ టేస్టీ.
ఏ ఇంకా తినలేదు.
బాగా భీమవరం తినేసింది అక్కడ దాని బాటిల్ దానికి
ఆహా, అక్కడ ఇంటి దగ్గర తిన్నావు కదా. Okay okay.
రుచికి శుచికి అని చెప్పండి. హైదరాబాద్ మిరపకాయలు,
భీమవరం
తాలింపులు అక్కడ తాలింపు పెట్టుకోవాలి.
భీమవరం
భీమవరం చింతపండు ఆల్రెడీ నాకేస్తుంది అక్కడ.
భీమవరం
అది కూడా పెట్టేస్తాను చూసుకో.
కానీ కాదు, చాలా బాగా
నా కోసమా ఇది? thank you పెట్టు, thank you.
కానీ చాలా బాగా చెప్పాను కదా, బాగా వచ్చింది.
మాది చెప్పింది.
నాకు కూడా ఇచ్చుడే.
ఇచ్చాడు.
ఏ మాకురా.
ఏ ఇక్కడ ఉన్నది అది వాడు వచ్చేస్తున్నా తెచ్చేస్తున్నా.
మీరేం
అబ్బో వాసన వచ్చేస్తుంది ఇక్కడికి. మీరు మూతలు తీసారు కానీ గుమ్మని.
బాగుంది, చాలా బాగుంది.
మరి
మమ్మీ ఇంకా నాకు వెళ్ళు ఈ నూనె వేసి గానుగ నూనె
Thank you.
Thank you.
వేసి పోపు పెట్టించింది, చాలా బాగా వచ్చింది.
తాలింపు పెట్టేది.
ఇంగువ వేసి
ఫోటోనా? ఎవరమ్మా?
చిన్నానియా?
ఎక్కడ?
గానుగ నూనె వేసుకుని ఇంగువ వేసుకుని పోపు
హైమా హైమా
చిన్న నాని అంట.
పెట్టుకో, చాలా బాగుంది.
హైమత్రోళ్ళు నువ్వు తీసేసుకో. ఈడందరికీ కమలాలు పంచడంలో బిజీగా ఉన్నాడు మావాడు పాపం.
పాపం వీడందరికీ తెచ్చిస్తున్నాడు.
ఇగో ఫస్ట్ ఫస్ట్ అడిగింది పాపం, ఆ బిడ్డకు మాత్రం కమలా ఇవ్వలేదు. పొద్దునుంచి తిన్న చాలే అని.
ఏమనుకుంటారు ఈవిడ ఇంత కారంగా పచ్చడి చేస్తే ఈవిడ నాకు
ఇటు ఇప్పుడు ఏంటి మీ డైలాగులు ఏంటి చెప్పండి అమ్మ.
ఇప్పుడు డైలాగ్ ఎవరు?
నువ్వు వాడు జరుక్కొచ్చు బుజ్జి, నువ్వు వాడు వెళ్ళిపో.
మళ్ళీ కూర్చుని మేమిలాగా సింబల్ మేము.
అదే చెప్పండి పద్ధతిగా.
ఓకే. రుచిగా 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 పోతులో
పోజ్ కూడా ఇచ్చేస్తుంది బుజ్జత్త. రుచి అలా పెట్టుకున్నారు డైలాగ్ చెప్పు అంటే
నువ్వా రుచికి నువ్వు రుచికి అది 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 రుచికి
నువ్వు సుచికి, అది బుచ్చికి, అది బుచ్చికి.
రుచికి నానాచి బాబాయ్ వచ్చాడు.
వెరీ టేస్టీ అని చెప్తాను.
ఓకే ఆల్రెడీ రెడీ రెడీ.
ఇక ఇది రుచికి రుచికి ఆరోగ్యానికి
ఆరోగ్యానికి జయా పచ్చళ్ళనే వాడండి.
వాడండి.
Okay ready.
జయ పచ్చడి మీ అన్నయ్య చెప్పినట్టు
మిరపకాయలు
మరి మీరు తర్వాత ఫోన్లు వస్తాయి మరి.
చెప్పండి. అమ్మేద్దాం.
రమ్య సంజ, హైదరాబాద్ మిరపకాయలు జయమ్మ.
ఇగో పచ్చడికి అప్పుడే ఆర్డర్ వచ్చింది చూసుకోండి.
ఆర్డర్ వచ్చిందా?
అలాగే
ఓకే రెడీ. టేక్ ఆగే, టేక్ యాక్షన్ అనగా చెప్పు.
రుచికి
రుచికి రుచికి అనుకుంటుంది అది కూడా.
ఓకే ఓకే.
ఏ ఆ డైలాగులు బోల్డ్ అయిపోయినాయి, కొంచెం మంచి డైలాగ్
మరి కొత్త డైలాగులా? పెద్ద డైలాగులు వేద్దాం. మీరంతా కూడా ఎక్స్పీరియన్స్డ్ అయిపోయారు కదా ఇప్పుడు, సింగిల్ టేక్ ఆర్టిస్టులు.
ఎక్స్పీరియన్స్ ఇప్పుడు.
అసలు ఏం చెప్తా చెప్పు. ఎర్రెర్రటి పచ్చడి, సువాసన పచ్చడి, రుచికరమైన పచ్చడి, జయ పచ్చళ్ళు అని చెప్పండి.
ఓకే.
ఏయ్ చుడుకర. ఓకే ఓకే.
ఓహో, ఎర్రని పచ్చడి, గుమగుమలాడే పచ్చడి.
గుమగుమలాడే పచ్చడి, రుచికరమైన పచ్చడి.
ఓకే,
బాగానే ఉందంట డైలాగ్, బాగానే ఉందా?
డైలాగ్ బాగానే ఉంది, నచ్చింది.
సాటిస్ఫైడా? నువ్వు ఫస్ట్. ఓకే చెప్పు,
చెప్పు, కమాన్.
ఎర్రని పచ్చడి, ఇంకా గట్టిగా
గట్టి చెప్పు డైలాగ్. అది కప్పు యాడ్.
యాడ్ చెప్పినట్టు చెప్పాలి.
ఎర్రని పచ్చడి
గుమగుమలాడే పచ్చడి. మర్చిపోయాను.
ఎప్పుడు సిలబస్ మర్చిపోతావు నువ్వు?
పరువు తీసావు.
ఎర్రని
పచ్చడి, గుమగుమలాడే పచ్చడి, రుచికరమైన పచ్చడి.
మనసు కూడా గుమ్మగుమ్మలాడే పచ్చడి కదా, గుమ్మ గుమ్మ గుమ్మ.
అన్ని గుమలా. మళ్ళీ ఓకే, మళ్ళీ కా మళ్ళీ ఆరోగ్యం పాత సిలబస్కి వెళ్ళిపోయావు నువ్వు.
ఏంటి ఆరోగ్యానికా?
కాదు, రుచికరమైన పచ్చడి.
రుచికరమైన.
Okay, ready, start.
ఎర్రని పచ్చడి.
సరే, ఓకే.
గుమగుమలాడే పచ్చడి.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్య, చిచ్చి మొత్తం టేకులన్నీ తినేస్తుంది బాబు అని.
కేకులన్నీ అయిపోతున్నాయమ్మా.
ఫస్ట్ ఆవిడకి తెచ్చి
ఆరోగ్యకరమైన పచ్చడి కాదా, రుచికరం, రుచికరమైన పచ్చడి. అయ్యయ్యో, నేను మర్చిపోయాను డైలాగులు. రుచికర భుజత రుచికరమైన పచ్చడి చెప్పు.
తక్కువ నువ్వు పడైపోతున్నావు.
కాదే, పోసులోనే మునిగిపోయి
ఎప్పుడు ఆ డబ్బాని మాత్రం ఎలివేట్ చేసి బాగానే పోసేస్తుంది కానీ డైలాగ్ చెప్పు అంటే కమాన్ డైలాగ్.
అబ్బబ్బా. సరే, ఒక డైలాగ్ చెప్పు.
సరే ఇక మళ్ళీ మళ్ళీ ఇక గుర్తుందే కదా, ఏంటి చెప్పు నీ డైలాగ్. రుచి చెప్పు, మొత్తం చెప్పు, గాలి వచ్చేస్తుంది కానీ డైలాగ్
రుచి కాదు, రుచికరమైన పచ్చడి అని బాబు.
వస్తుంది.
రావట్లేదు. చెప్పు మళ్ళీ. Okay, ready, action.
ఎర్రని పచ్చడి.
గుమగుమలాడే పచ్చడి.
రుచికరమైన పచ్చడి, జయమ్మ పచ్చడి.
జయ పచ్చళ్ళే వాడండి అది పెట్టండి ముగ్గురు డబ్బాలు డబ్బాలు పడండి. అది
హైదరాబాద్ మిరపకాయలు, జయ పచ్చడి.
జయా పచ్చళ్ళు, జయా పచ్చళ్ళు, జయా పచ్చళ్ళు.
ఎక్కువ వేసుకుంటాం మేము.
బాదరైన పచ్చడి.
ఆడికి కూడా వచ్చింది. ఏంటి హైదరాబాద్ పండు మిర్చి,
అవును, ఎర్రగా ఉన్నాయి కదా.
ఎర్రగా
బాగుంది చాలా.
హైదరాబాద్ మిర్చి.
మీరు మంచి పోపెట్టుకోండి, చాలా బాగుంది.
గుమగుమలాడే పచ్చడి, జయమ్మ పచ్చడి.
కాదు, విద్యమ్మని అందుకోండి కత్తెల్లో.
ఈ గోడలు వచ్చి చెయ్యి మొచ్చుకొచ్చింది ఏంటని.
పచ్చడి లేదు మంచి
పచ్చడి వద్దంటలేదు. ఏ పచ్చడి వద్దు నాకు, పచ్చడి వద్దు నాకు.
అయ్యో సరే, ఇగో ఎవరు డబ్బాలు వాళ్ళు పెట్టేసుకోండి అమ్మా.
పచ్చడి
ఓకే.
అయ్యా, వాళ్ళు పెట్టుకోండి అమ్మా.
మేము తిరిగి వస్తాం మేము.
అయిపోయిందా?
ఫంక్షన్ అయిన తెల్లారి మా చిన్నమ్మాయి రమ్య మ్యారేజ్ డే అండి. సరే అందరం కలిసి అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వెళదాము అని చెప్పి ముందే అనుకున్నాం అనమాట. ఇక అందరం నాలుగు కార్లు వేసుకుని బయలుదేరామండి. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క టైంలో బయలుదేరాం, అంటే ఒక టూ త్రీ మినిట్స్ గ్యాప్లో బయలుదేరాము. తీరా చూస్తే అందరం కూడా హైవే పక్కన లింక్ రోడ్డు ఉంటుంది చూడండి, ఆ రోడ్లో ట్రాఫిక్ అంతా ఆపేశారనమాట అండి పోలీసులు. ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. కొంచెం కారు దిగి ఎదరికెళ్ళి చూస్తే ఆల్మోస్ట్ మా అందరి కార్లు కూడా ఆ ట్రాఫిక్లోనే ఉన్నాయన్నమాట అండి. ఇప్పుడు సంధ్య వెళ్ళి మళ్ళీ వెంటనే జర్నీ ఉందండి మాకు అని చెప్పి మాట్లాడి వచ్చిందనమాట పోలీసు వాళ్ళతోటి. మమ్మల్ని పంపించారు. అది మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే స్వామి దర్శనం అవ్వాలి అని అంటే ఎలాగైనా మనం కదులుతామన్నమాట అని అనిపించింది. లేకపోతే మిట్ట మధ్యాహ్నం అయిపోయేదండి. అప్పటికే మేము ఒక పదిహేను నిమిషాల పాటు అట్లా కారులోనే కూర్చుని ఉన్నామన్నమాట.
ఇక ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళం అందరం చేరుకునేసరికి ఒక అరగంట పైనే అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట అండి. ఆ తర్వాత ఇక అందరం కలిసి దర్శనానికి బయలుదేరామన్నమాట అండి. లాస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటండి, three years four years back కూడా నేను సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వచ్చాను. కంపల్సరీ ఇటు వచ్చినప్పుడల్లా దర్శనం చేసుకునే వెళ్తూ ఉంటామండి. అసలు ఈ ట్రిప్ అయితే బాగా ఎండలు ఎక్కువగా అనిపించినాయండి. ఇప్పుడే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతోంది, అయినా సరే విపరీతమైన ఎండలు ఉన్నాయన్నమాట అండి. అలానే ఇక అందరం కలిసి కారు ఒక దగ్గర పెట్టేసుకుని పార్కింగ్ దగ్గర పెట్టుకుని మనం ఈ రోడ్డు అంతా కూడా నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది టెంపుల్ దగ్గరికి. అటు ఇటు బోల్డ్ అన్ని కొట్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట అండి. అన్నీ అమ్మే అంగళ్ళు ఉంటాయి కదా అవి. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట. ఇదివరకు ఈ షెడ్ అవన్నీ ఏమి ఉండేవి కాదు, ఇప్పుడు కొత్తగా ఈ షెడ్లు ఇవన్నీ వేశారనమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ బయట ఈ రేకుల షెడ్ అది ఏం వేసలేదండి. ఇది ఎంట్రన్స్ అండి. మా మరిది గారు ఈవో గారికి ఫోన్ చేయించారంటండి. సో మేమందరం దర్శనానికి వెళ్ళటానికి అందరం వెయిట్ చేస్తున్నాం అనమాట. అంతే మూడు నాలుగు కారుల్లో వచ్చాం కదండి, ఒక కారు ఇంకా రావాలి. ఎంతసేపు వెయిట్ చేసినా రాలేదు. ఇక సరే వారు పిలుస్తున్నారు అని చెప్పి మేము బయలుదేరి వెళ్ళాం. ఇదంతా ఎంట్రన్స్ అనమాట అండి. ఎంట్రన్స్ దాటి లోనకి వెళ్ళంగానే ఇలా పెద్ద ఆవరణ కనిపిస్తుందండి. స్వామి దేవాలయం ముందు ఆవరణ ఈ విధంగా ఉంటుందన్నమాట అండి. మండపం దాటి లోనకి వెళ్ళిన తర్వాత స్వామివారి గర్భగుడి గోపురం ఇలా ఉంటుందన్నమాట అండి. లోన మనం ప్రదక్షిణం చేసే విధంగా ఉంటుంది. ఇప్పుడైతే చుట్టూ మం మండువాలాగా ఉన్నది కదండి, వరండాలాగా. ఆ వరండాలో ప్రదక్షిణం చేయొచ్చు అన్నమాట. లోన స్వామివారు సూర్యనారాయణ స్వామి, సంధ్యాదేవి, ఛాయాదేవి సమేతంగా ఇలా స్వామివారు కొలువై ఉంటారనమాట అండి. ఈ గర్భగుడిలో స్వామివారి విగ్రహం ఇలా ఉంటుంది.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర.
స్వామిని దర్శించుకున్న తర్వాత పక్కనే నవగ్రహ దేవాలయం, అమ్మవారి దేవాలయం, విఘ్నేశ్వరుడి దేవాలయం ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ చూసుకుని ఇలా ఇటు నుంచి ఈ గేటు గుండా బయటికి వచ్చేస్తాం అనమాట అండి. బయటకు వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ అందరం గ్యాదర్ అయ్యి ప్రసాదాలు తేవటానికి కొందరు వెళ్ళారు. అక్కడ నిలబడి ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కొందరు వచ్చి పలకరించారనమాట అండి. వీరిది ఇక్కడేనంట. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఏదన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ వాళ్ళు కనిపించారనుకోండి ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. వారందరితో కొద్దిసేపు మాట్లాడి పంపిన తర్వాత షన్ను బాబేమో తనకు కావాల్సిన ఏయో బొమ్మలు కావాలని వెళ్ళాడండి. సాకే సౌమిత్ ఏమీ కొనుక్కోలేదండి, ఏమొద్దని. కానీ షన్ను మాత్రం వాడికి కావాల్సిన ఏదో వాడి దగ్గర లేని వెహికల్ అంటండి, ఇదేదో గ్యాస్ వ్యాన్ అంట, ఇది ఇది కొనుక్కుని తెచ్చుకున్నాడండి.
ఆ తర్వాత గుడి ముందు అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగామన్నమాట అండి. మేము టెంపుల్కి వచ్చిన ప్రతిసారి కూడా గుర్తుగా ఉంటుందని ఫొటోస్ దిగుతాము. లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అందరం దిగాము ఫొటోస్. అప్పుడైతే హైమా కూడా ఉన్నదండి. ఇప్పుడు హైమాకి మరి ఫంక్షన్ హడావిడి, ఇంట్లో బంధువులు ఉన్నారు కాబట్టి హైమా రాలేదనమాట. మిగతా ఆడపడుచులు అందరం, మేము పిల్లలం అందరం కలిసి వచ్చామన్నమాట అండి. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకుని వచ్చేంతవరకు వెయిట్ చేసి, ఇక రోడ్డు వెంట వస్తూ ఉంటే అటు ఇటు షాపులు బోల్డన్ని ఉంటాయి అన్నమాట అండి. ఎండ విపరీతంగా ఉన్నది, ఏమన్నా చూసి కొందామన్నా పిల్లలే ఏయో ఆగి సరదాగా అవన్నీ చూస్తూ ఉన్నారనమాట అండి. ఇలాంటి దేవాలయాల దగ్గర ఎందుకో ఈ శనగలు, బఠానీలు ఇటువంటివన్నీ అమ్ముతూ ఉంటారండి. అలానే ఖర్జూరం ఇవి కూడా అమ్ముతూ ఉంటారు. అలానే అక్కడ ఈ ముగ్గు వేసేవి రకరకాలు అమ్ముతూ ఉన్నారనమాట. ఇరవై ఐదు రూపాయలు అంటండి ఒక్కొక్కటి. ఇవి సంధ్య ఏయో తీసుకుంది, రమ్య కూడా తీసుకుంది. నేనైతే ఏమీ తీసుకోలేదండి, నా దగ్గర చాలా ఉంటాయి.
తాబేలు చూడు చూడు, వైట్ తాబేలు విత్ స్టోన్స్.
ఎంతంట ఇయ్య?
వద్దా?
ఏది?
తెల్లగా ఉంది అది, వద్దు, గోల్డ్ లేదు.
సరే ఇది ఒకటి తీసుకో. ఉండు, సైజ్ పెద్దది కావాలి. లేదా?
పడుతుంది కదా.
లేదు ఎంతకే?
ఏంటి మధ్యలో చూసావా ఇండియన్ లోగో ఉంది.
అవునా?
తాబేలుకి ఇండియన్ లోగో అంటే ఇండియాకి డబ్బులు రావాలనా?
అవును. ఇంత
ఓకే, రావాలి రావాలి. అయ్యో మూడు తాబేళ్ళు పాకి పాకి పరితీసి అని ఇలా పాకడు పాకట.
రండి, నాదే బాగుంది అన్నిటికన్నా.
నాది బాగుంది చూడు.
రండి, ముగ్గు చక్రాలు చూస్తున్నారు ఇవి.
ఇగో ఇది బా ఇది ఇక్కడ పోయింది, ఇది వద్దు. ఈ డిజైన్ కొంచెం ఎలా ఉంది, ఇలా సేమ్. అది ఇది ఒకటి. అదే ఎక్కడ నీట్ గా ఉంది కదా,
సర్లే అది తీసుకో, అది తీసుకో. వద్దొద్దు, అది మోడర్న్గా ఉంటుంది.
బాగుంది. నీకు నేను నీకు నేను
ఏంటి? అరే రే రే రే,
మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా నాకు ఇంటికి ముగ్గులేసుకో, మీ ఆయన నా ముగ్గులో దింపు.
దా దా రండి.
లేదు అక్కడ
ఇక్కడ చూడండి ఇత్తడి ఎలా పెట్టారు.
నేను ఇది మొత్తం పది కొన్నా. కవర్ ఉంది కదా, ముగ్గు కవర్. ఇంకా బుజ్జి కవర్ కవర్ బుజ్జి దగ్గర ఉంది కవర్.
అమ్మో, అయిమా రాలేదా?
హైమాకి రాలేదా? వస్తానా?
మాకు వెనకగా బయలుదేరిన హైమా తోటికోడలు వాళ్ళ కారు ట్రాఫిక్లో బ్యాక్ ఎక్కడో ఆగిపోయిందంటండి. వాళ్ళ కారు ఇప్పటికి వచ్చారనమాట. సరే మేము దర్శనం చేసుకుని శ్రీకూర్మం కూడా మేము వెళ్తాము, మీరు వెళ్ళిపోండి అని అన్నారు. ఇక మేమందరం మళ్ళీ బయలుదేరామన్నమాట అండి. ఎందుకంటే వచ్చిన తర్వాత రమ్య చేత కేక్ కటింగ్ అవి చేయించాలని అనుకుంటున్నాం. కేక్ ఆర్డర్ ఇచ్చే వచ్చాము. దీనికి సంబంధించిన వీడియో అంతా నిన్న అప్లోడ్ చేశాను కదండి. రమ్య మ్యారేజ్ డే చాలా బాగా జరిగిందనే చెప్పాలండి. ఎందుకంటే అందరం ఉన్నాం కదా, చాలా హ్యాపీగా గడిచిందండి. అన్నిటికీ మించి పెళ్లి రోజునే స్వామివారి దర్శనానికి కూడా వెళ్ళటం, చక్కని దర్శనం అవటం చాలా సంతోషంగా అనిపించిందండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.